హ్యాపీ ఇండిపెండెన్స్ డే అండి అందరికీ. కొంచెం బాధగా ఉందండి ఈ మాట చెప్పడానికి. ఆడపిల్లలకైతే ఇండిపెండెన్స్ డే అయితే రాలేదు అండి. వాస్తవంగా చెప్తున్నాను, అయితే రాలేదు. ఎందుకు అంటే పట్టపగలు కూడా ఆడపిల్ల బయటికి వెళ్ళాలి అంటే భయపడుతోంది. కారణం మీ మగవాళ్ళేనండి. కొంతమందిని మాత్రమే అంటున్నాను, అందరినీ అయితే కాదు, తప్పుగా అనుకోకండి. కొంతమంది మగవాళ్ళ వల్ల ఆడపిల్లలు బయటికి వెళ్ళాలి అంటే చాలా అంటే చాలా భయపడుతున్నారు. ఇంకెక్కడండి ఆడపిల్లలకి స్వతంత్రం వచ్చింది? ఎక్కడా రాలేదండి. చిన్న పిల్లలని, స్కూల్కి వెళ్ళే పిల్లల్ని, పసి పిల్లల్ని ఎవరినండి బతికినిస్తున్నారు ఆడపిల్లల్ని? దీని మీద గవర్నమెంట్ త్వరగా యాక్షన్ తీసుకోవాలి అని కోరుకుంటున్నాను. ఎప్పుడైతే పట్టపగలు కూడా ఆడపిల్ల హ్యాపీగా తిరుగుతుందో ఆ రోజునండి నిజమైన ఆడపిల్లలకి స్వతంత్రం వచ్చింది. దయచేసి మీ మగవాళ్ళు కూడా మీ బుద్ధిని మార్చుకోండి. మీ ఇంట్లో మీ వాళ్ళు, మీ పేరెంట్స్ అందరూ ఆడవాళ్ళేనండి. ఆడపిల్ల ఇంటికి మహాలక్ష్మి. ఆడపిల్లల్ని గౌరవించండి. దయచేసి ఈ వీడియో అందరికీ చేరేలా ట్రై చేయండి. అందరికీ చేరాలి ఈ వీడియో. ప్రతి మగవాడిలోనూ మార్పు రావాలి. దయచేసి ప్లీజ్ అర్థం చేసుకొని ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. Thank you.